హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి, అది కూడా బస్ స్టాండ్కి దగ్గరలో అండి, ఒక మంచి ఇండిపెండెంట్ house అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. చూడొచ్చు, మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గర అండి ఈ house. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక ఇండిపెండెంట్ house అండి. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. లొకేషన్ వచ్చేసి ఐపీడి కాలనీ అండి, సంగడిగుంట, గుంటూరు అండి. ఇది ఐపీడి కాలనీ సంగడిగుంటలో వస్తుందండి ఈ house అయితే. మీరు house చూడొచ్చండి. ఇది ఒక ఎనభై ఎనిమిది గజాల్లో అయితే కట్టారండి ఈ house. ఇది నార్త్ ఫేసింగ్తో ఉంటుంది, మీరు చూడొచ్చండి. ఇది గ్రౌండ్ అండ్ పైన రేకుల షెడ్ అయితే ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అండ్ పైన రేకుల షెడ్ అయితే ఉందండి. ఈ house వచ్చేసండి బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉండిద్దండి. చాలా మంచి ఏరియా అండి. బస్ స్టాండ్ కూడా చాలా దగ్గర అండి, జస్ట్ త్రీ కిలోమీటర్స్ అండి. మీరు house చూడొచ్చు బయట నుంచి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టుపక్కల కూడా చూడొచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా మంచి తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. ఇది మనకి bankauction వస్తుంది కాబట్టి దీనికి ఎక్కువ టైం కూడా లేదండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి. సో ఎవరైనా ఉంటే కనుక వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ముప్పై ఐదు లక్షలండి, కేవలం ముప్పై ఐదు లక్షలండి. సో దీనికి ఎక్కువ టైం లేదండి. మీరు వెంటనే మమ్మల్ని సంప్రదిస్తే దీనికి సంబంధించిన అన్ని వివరాలు, విజిటింగ్లు అన్నీ కూడా పూర్తి చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.